హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండేటటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మనం గ్రహాల గమనంలో ఒక అద్భుతమైన మలుపు పొందిన వృశ్చిక రాశి వారి గురించి ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాం. ఈ సెప్టెంబర్ నెల వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక చారిత్రాత్మకమైన అధ్యాయం లిఖించబోతుంది. ముఖ్యంగా సెప్టెంబర్ ఏడవ తేదీ చంద్రగ్రహణం తర్వాత మీ మనసులోని పాత భారం, అనుమానాలు, అపార్థాలను తుడిచిపెట్టేస్తూ ఒక కొత్త ఆరంభానికి మార్గం సుగమం చేస్తుంది. ఆ తర్వాత అనుభవించబోయే మార్పులు నిజంగానే ఆశ్చర్యపరుస్తాయి. అదే విషయంలో సెప్టెంబర్ పదిహేనవ తేదీ వృశ్చిక రాశిలోని శుక్రుడు కేతుయుతి ఏర్పడుతుంది. ఇది మీ ప్రేమ సంబంధాలు, వ్యక్తిగత ప్రతిభల్లో మార్పులు తీసుకువస్తుంది. కొందరికి అనుకోని ఆకర్షణలు కలగవచ్చు, మరికొందరికి పాత బంధాలలో కొత్త లోతు ఏర్పడవచ్చు. సెప్టెంబర్ పదహారున సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించడం వలన వృశ్చిక రాశి వారు తమ ఆరోగ్యం, దైనందిన పనులు, కొత్త క్రమశిక్షణలపై దృష్టి పెడతారు. బుధుడు కూడా అదే సమయంలో ఉచ్చస్థితిలో ఉండటం వలన మీరు ఆలోచనలు స్పష్టంగా చెప్పగలరు. వ్యాపార ఒప్పందాలు, విద్యా ప్రణాళికలు అన్నీ మీకు అనుకూలంగా సాగుతాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటి సూర్యగ్రహణం ఉన్నందున ఆ రోజు మరియు దాని ముందు తర్వాత రెండు రోజులు జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యంగా కొత్త పెట్టుబడులు, పెద్ద నిర్ణయాల విషయంలో తొందరపడకండి. ఈ నెలలో మంగళుడు వృశ్చిక రాశిలో ఉండటం వలన మీ ధైర్యం, ఆత్మబలం, పట్టుదల, వ్యక్తిగత, వృత్తి, వ్యాపార సంబంధాలలో మీరు జాగ్రత్తతో ముందుకు వెళ్ళగలగడం సులభమవుతుంది. మీరు వృశ్చిక రాశి వారిగా ఆత్మవిశ్వాసం, ఆరాధనా శక్తి, ఆత్మబలంతో ఉన్నారు. కుజుడు మీ రాశికి అధిపతి. ఇది మీ ధైర్యం, పట్టుదల, ఆత్మబలం, నాయకత్వ లక్షణాలను పెంచుతుంది. మొత్తం చూసినట్లయితే ఈ సెప్టెంబర్ నెల వృశ్చిక రాశి వారికి భావోద్వేగ పరిశుభ్రత, కొత్త ఆరంభాలు, ఆరోగ్య జాగ్రత్తలు, సంబంధాలు, వ్యాపారం, విద్యల్లో స్పష్టత, ఆత్మబలం అందించబోతుంది. మీరు ఎదురు చూస్తున్న శుభవార్తలు ఆలస్యం అవుతున్న అసలు విఫలం అవ్వవు అని గ్రహగణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెలను విశ్వాసంతో ఆరంభించి జాగ్రత్తలతో ముందుకు సాగితే మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించడం ఖాయం. చివరగా వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఇది ధైర్యం, ఆత్మబలం, పట్టుదల, సామరస్య శక్తిని ఇస్తుంది. వృశ్చిక రాశి అధిష్టాన దైవం శ్రీ భైరవుడు. మీ రక్షక దయ, ఆత్మవిశ్వాసం ఇస్తారు. శ్రీ విష్ణువు ప్రాణం, సంరక్షణ, సానుకూల మార్గదర్శకుడు. అలాగే కామెంట్ బాక్స్లో జై భైరవ అని రాయండి. ఎందుకంటే భైరవుడు వృశ్చిక రాశి వారికి ధైర్యం, విజయం, రక్షణ, ఆధ్యాత్మిక శాంతి ఇచ్చే అధిష్టాన దైవం. వృశ్చిక రాశి వారు ఈ సెప్టెంబర్ నెలలో ప్రత్యేక శుభ ప్రభావాలను అనుభవించబోతున్నారు. ముఖ్యంగా ఈ నెలలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు గ్రహాల ప్రభావం మీ వ్యక్తిత్వం, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు, సంబంధాలు, వృత్తి విద్యల్లో ప్రతిఫలిస్తుంది. సూర్యుడు సెప్టెంబర్ పదహారున కన్యారాశిలో ప్రవేశించడం వలన మీరు మీ ఆత్మబలం, ప్రతిష్ట, వ్యక్తిత్వం, నాయకత్వ లక్షణాలలో గణనీయమైన పెరుగుదల పొందుతారు. మీ ఆలోచనలు స్పష్టమే. మీరు ముందుకు నడవడానికి ధైర్యం, స్థిరత్వం మీలో ఉత్పన్నమవుతాయి. వ్యాపార, ఉద్యోగ, వ్యక్తిగత నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. ఇతరులు మిమ్మల్ని గౌరవిస్తారు. బుధుడు సెప్టెంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఉచ్చస్థితిలో ఉండటం వలన వ్యాపార, ఉద్యోగ, చదువు రంగాల్లో మీరు చురుకుగా ముందడుగులు వేస్తారు. మీ మాటల్లో ఆకర్షణ, ఒప్పందాలు, సంభాషణల్లో విజయాలు, జాగ్రత్తగా తీసుకునే నిర్ణయాలు సాకారం అన్నీ సాధించబడతాయి. శుక్రుడు కేతుయుతి సెప్టెంబర్ పదిహేనున వృశ్చిక రాశిలో ఏర్పడటం వలన ప్రేమ, వ్యక్తిగత సంబంధాలు, ఆర్థిక లాభాలు, కళాత్మక ప్రతిభలో కొత్త లోతు, కొత్త ఆరంభాలు వస్తాయి. ఈ కారణంగా పాత బంధాలు పునర్జీవితం పొందవచ్చు. కొత్త ప్రేమ, కొత్త ఆకర్షణలు, కుటుంబ స్నేహ సంబంధాల్లో సానుకూల మార్పులు జరుగుతాయి. ఈ నెలలో మంగళుడు త్వరలో సంచరించడం వలన భాగస్వామ్యాలు, చర్చలు, ఒప్పందాల్లో మీరు సమతుల్యం పాటించాలి. వాదనల్లో ఆవేశం కోల్పోతే చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారే అవకాశం ఉంటుంది. ఈ నెలలో జరిగే గ్రహచలనాలు, యుతులు మరియు వృశ్చిక రాశి ప్రత్యేక గుణాలు కలిపి మీ వ్యక్తిగత, వృత్తి, ఆర్థిక, ఆధ్యాత్మిక జీవితాల్లో ఒక కొత్త అధ్యాయం ప్రారంభిస్తాయి. వృశ్చిక రాశి అంటే ధైర్యం, స్థిర నిశ్చయం, సత్తా. మీలో ఒక అద్భుతమైన గుణం ఉంటుంది. మీరు ఒకసారి ఏ నిర్ణయం తీసుకున్నా వెనక్కి తగ్గరు. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం, స్థిర సంకల్పం, దుఃఖమైన సంకల్ప శక్తి మిమ్మల్ని ప్రత్యేకంగా నిలబడతాయి. కానీ అదే గుణాన్ని కొందరు అహంకారం అని భావిస్తారు. మీ ధైర్యాన్ని, శక్తికి భయపడి మీ వెనుకమాల కుట్రలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ గుర్తుంచుకోండి, మీరు ఎదుర్కొన్న ప్రతి అవమానం, ప్రతి ఇబ్బంది, ప్రతి మోసం మిమ్మల్ని మరింత బలంగా చేస్తుంది. ముందుగా మీ రాశి చిహ్నం గురించి చెప్పుకుందాం. వృశ్చికం. వృశ్చికం అంటే సత్తా.
మీరు ఎక్కడున్నా అక్కడ మీ ప్రభావం, మీ అథారిటేటివ్ ప్రెజెన్స్ కనిపిస్తుంది. ఒక వృశ్చికం తన స్థిరత్వం, ధైర్యం వలన పరిసరాలను నియంత్రిస్తుంది. మీరు ఒక నిర్ణయం తీసుకుంటే అది స్పష్టంగా, ధైర్యంగా ఉంటుంది. కానీ కొంతమందికి అది కఠినంగా అనిపించవచ్చు. ఎవరికీ భయం లేకుండా ఇలా ఎలా ముందుకు వెళ్ళగలరు అని కొందరు అనుకుంటారు. కానీ నిజం ఏంటంటే అది మీ బలహీనత కాదు, అది మీ అత్యంత పెద్ద బలం. ఎందుకంటే మీరు నిజాలు చెప్తారు. మీ ధైర్యం సత్యం, న్యాయం కోసం మాత్రమే ఉంటుంది. మీ అధిపతి మంగళుడు ధైర్యం, శక్తి, ఉత్సాహం, ఆత్మవిశ్వాసం ఇస్తాడు. మంగళ ప్రభావం వలన ఛాలెంజెస్ని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉంటారు. మీరు ఎక్కడ ఉన్నా ప్రేరణ, మానసిక ధైర్యం వ్యాప్తి చెందుతాయి. మీరు పడిన ప్రతి అవమానం, ప్రతి మోసం, ప్రతి కుట్ర ఇవన్నీ మీలో ఒక కొత్త శక్తిని మేల్కొలుపుతాయి. ఇది మీ సమయం. మీ ధైర్యం, స్థిర నిశ్చయం, ఆత్మవిశ్వాసం మరియు సంకల్పం ఇవన్నీ కలిపి మిమ్మల్ని శిఖర స్థాయికి తీసుకువెళ్తాయి. మీ అద్భుతమైన శక్తుల గురించి చెప్పుకుంటే మీరు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి తగ్గరు, ఛాలెంజెస్లో నిలబడతారు. మీరు ప్రేమ, మిత్రత్వం, కుటుంబం కోసం వృశ్చికంలా కాపాడుతారు. వ్యాపార, చదువు, ప్రదర్శన, క్రియేటివిటీలో మీరు ప్రత్యేకంగా మెరవగలరు. వృశ్చిక రాశి సెప్టెంబర్ నెలలో గ్రహస్థితులు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు మీ రాశిపై ప్రభావం చూపుతారు. వృశ్చిక రాశి వారు ఈ సెప్టెంబర్ నెలలో గ్రహస్థితులు అనుకూలంగా మారుతున్నాయి. ముఖ్యంగా మంగళుడు, సూర్యుడు, బుధుడు, శుక్రుడు మీ రాశిపై బలమైన ప్రభావాన్ని చూపుతాయి. మంగళుడు శుభస్థితిలో ఉంటే మీరు సమస్యలు ఎదుర్కోవడంలో వెనుకడుగు వేయకుండా ముందుకు సాగి కష్టాలను జయిస్తారు. వ్యాపారం, ఉద్యోగం, కుటుంబ విషయాల్లో కూడా మీరు స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. సూర్యుడు ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు, వ్యక్తిత్వ ప్రతిష్టను పెంపొందించడంలో సహాయపడతాడు. బుధుడు వ్యాపారం, ఉద్యోగ, చదువు రంగాల్లో మంచి ఫలితాలను ఇస్తాడు. మీరు చేసే సంభాషణలు, ఒప్పందాలు, ప్రణాళికలు సఫలమవుతాయి. శుక్రుడు ప్రేమ, సంపన్నత, వ్యక్తిగత సంబంధాలను మెరుగుపరుస్తుంది. కుటుంబం, స్నేహం, వ్యాపార సంబంధాలలో పాత బంధాలు పునర్జీవితం పొందవచ్చు. ఈ నెలలో సెప్టెంబర్ ఏడవ తేదీ చంద్రగ్రహణం తర్వాత మీ మానసిక బరువును తక్కువ చేసే కొత్త ఆరంభానికి అవకాశం తెస్తుంది. సెప్టెంబర్ పదిహేనవ తేదీలో శుక్ర కేతుయుతి మీ వ్యక్తిగత, ఆధ్యాత్మిక, ప్రేమ, సృజనాత్మకతలో కొత్త లోతు తీసుకువస్తుంది. సెప్టెంబర్ పదిహేనున ఏర్పడే గురు పుష్యయోగం వృశ్చిక రాశి వారికి ఒక ప్రత్యేకమైన శుభ సమయం. ఎందుకంటే గురువారం రోజున పుష్య నక్షత్రం కలిసినప్పుడు ఏర్పడే ఈ యోగం జ్యోతిష శాస్త్రంలో అత్యంత మంగళకరమైనదిగా భావించబడుతుంది. ఈ యోగం వలన వృశ్చిక రాశి వారి జీవితంలో అనేక రంగాలలో ఆశాజనకమైన మార్పులను చూడగలుగుతారు. ముఖ్యంగా ఆర్థిక, ఉద్యోగ, కెరీర్, ఆధ్యాత్మికత, కుటుంబ సమతుల్యత వంటి రంగాల్లో మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ రోజున కొత్త పెట్టుబడులు, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయటం, గృహప్రవేశం, వాహనాల కొనుగోలు వంటి శుభకార్యాలు చేయటం అత్యంత శ్రేయస్కరంగా ఉంటుంది. ఎందుకంటే గురువు ధన సమృద్ధిని, గౌరవాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించగా పుష్య నక్షత్రం స్థిరత్వాన్ని, సంతోషాన్ని, ఆధ్యాత్మిక లోతును ఇస్తుంది. ఈ రెండూ కలిసినప్పుడు వృశ్చిక రాశి వారు చేపట్టిన పనులకు దీర్ఘకాలిక ఫలితాలు, స్థిరమైన లాభాలు లాభిస్తాయి. ముఖ్యంగా వ్యాపారంలో ఉన్నవారు కొత్త అవకాశాలు పొందగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల ప్రశంసలు, ప్రమోషన్స్ లేదా కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంటుంది. చదువులో ఉన్న విద్యార్థులు కొత్త ఉత్సాహంతో ముందుకు సాగి మంచి శుభ ఫలితాలను సాధిస్తారు. కుటుంబ జీవితంలో సఖ్యత పెరుగుతుంది. అనవసరమైన తగాదాలు తొలగిపోతాయి. శాంతి వాతావరణం ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఈరోజు మంచి ప్రభావం చూపిస్తుంది. భయాలు, అనుమానాలు, ఆందోళనలు తగ్గిపోతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉత్సాహం, శక్తి పునరుద్ధరించబడుతుంది. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి. గురువు యొక్క పుష్యయోగం శుభ ఫలితాలను ఇస్తుంది. కానీ అతి రిస్క్ పెట్టుబడులు పెట్టడం, వృధా ఖర్చులు చేయటం, అతి విశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవడం వలన అనుకోని నష్టాలు జరగవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈరోజు జాగ్రత్తగా వ్యవహరించి ఆలోచించి ముందుకు సాగితే యోగం ప్రభావం మీ జీవితంలో దీర్ఘకాల శ్రేయస్సు తత్వం, విజయం, ఆధ్యాత్మిక లోతు అందిస్తుంది. ఈరోజు దేవతా ఆరాధన, గురువారం దానాలు, పసుపు, శనగపప్పు, పసుపు బట్టలు ఇలా దానం చేయటం మరింత శ్రేయస్సు కలిగిస్తుంది. దత్తాత్రేయుడు, సాయిబాబా లేదా శక్తి దేవతలు పూజ చేయడం ద్వారా ఆధ్యాత్మిక లాభం, అంతర్గత శాంతి కలుగుతుంది. మొత్తంగా సెప్టెంబర్ పద్దెనిమిది గురుపుష్యయోగం వృశ్చిక రాశి వారికి కొత్త అవకాశాలు, ఆర్థిక సమృద్ధి, కెరీర్ పురోగతి, వ్యక్తిత్వ వికాసం, కుటుంబ ఆనందం, ఆధ్యాత్మిక లోతు కలిగించే ఒక అద్భుతమైన రోజు అవుతుంది. శనిగ్రహం కొత్త జాగ్రత్తతో ఉండమని సూచిస్తుంది. చిన్న ఆటంకాలు, ఆలస్యాలు ఎదురవ్వచ్చు, కానీ సహనం పాటిస్తే విజయం మీదే అవుతుంది. తులారాశిలో మంగళుడు సంచరించడం వలన భాగస్వామ్య సంబంధాలు, చర్చలు, ఒప్పందాలలో.
సమతుల్యం పాటించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపార భాగస్వాములు, జీవిత భాగస్వాములు, సహచరులతో చర్చల్లో సహనం కోల్పోకూడదు. న్యాయం, ధైర్యం, సహనం పాటిస్తే మంగళుడి శక్తి రక్షణగా మారుతుంది. మొత్తంగా ఈ సెప్టెంబర్ నెల వృశ్చిక రాశి వారికి ధైర్యం, ఆర్థిక లాభాలు, వ్యక్తిత్వ ప్రతిష్ట, ప్రేమలోతు, కెరీర్, ఎడ్యుకేషన్లో ఫలితాలు మరియు ఆధ్యాత్మిక పురోగతిని అందించనుంది. మొత్తం సెప్టెంబర్ నెలను ఒక పూర్ణ చిత్రంగా చూస్తే ఇది వృశ్చిక రాశి వారికి భావోద్వేగ పరిశుభ్రత, ధైర్యం మరియు వ్యక్తిత్వ స్థిరత్వం ఇచ్చే సమయం. పాత భయాలు, పాత అవమానాలు, పాత బంధాలలో మిగిలిన అపార్థాలు, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం రెండూ కలిసి ఒక శోధన ప్రక్రియలాగా పనిచేస్తాయి. మీరు మానసికంగా తేలిగ్గా అనిపిస్తారు. మానసిక ధైర్యం పెరుగుతుంది. కొత్త ఉత్సాహం, కొత్త ఫోకస్ వస్తుంది. ఇది కొత్త ఆరంభాల కాలం కూడా అవుతుంది. కొన్ని విషయాలు ఆలస్యం అవుతున్న వృశ్చిక రాశి వారికి డివైన్ టైమింగ్లో ఉంటుంది. గ్రహగణాలు చెబుతున్న సందేశం ఏంటంటే విషయాలు ఆలస్యం అవుతాయి కానీ అసలు విఫలం అవ్వవు. కాబట్టి ఎదురుచూస్తున్న శుభవార్తలు, ఉద్యోగ అవకాశాలు, వ్యాపార లాభాలు, కొత్త సంబంధాలు, కొత్త ప్రయత్నాలు కావచ్చు, సమయానుగుణంగా వస్తాయి. ఆరోగ్యపరంగా ఈ నెలలో మీరు జాగ్రత్త పడాలి. ముఖ్యంగా సూర్యగ్రహణం సమయానికి తలనొప్పులు, రక్తపోటు, అలసట, కంటి సమస్యలు లాంటి చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. కాబట్టి మెడిటేషన్, ప్రాణాయామం, వాకింగ్ లాంటి ఇవి చేయడం వలన మీ శరీరాన్ని, మనసును సమతుల్యంలో ఉంచడం మంచిది. ఆహారంలో తేలికైన పదార్థాలు తీసుకోవడం, రాత్రులు ఆలస్యంగా మేల్కోవడం తగ్గించ. సంబంధాల లోతు ఈ నెలలో ప్రధాన అంశం. శుక్రకేతు యుతి మంగళుడు తులలో సంచరించడం వలన వృశ్చిక రాశి వారు భాగస్వామ్యాలు, ఇతరులతో చర్చల్లో జాగ్రత్త పాటించాలి. వాదన, కోపం, తారుమారు నిర్ణయాలు పెద్ద సమస్యలు సృష్టించవచ్చు. కానీ మీరు ధైర్యంగా, సహనంతో ఉంటే బంధాలు బలాన్ని పొందుతాయి. జీవిత భాగస్వామితో కొత్త అర్థం, కొందరికి కొత్త ప్రేమ ప్రారంభం, కుటుంబంలో తల్లిదండ్రులు, పిల్లలతో బలమైన బంధం ఏర్పడుతుంది. విద్యా, వ్యాపార రంగాల్లో కూడా ఈ నెల స్పష్టతనిస్తుంది. విద్యార్థులు తమ దిశ ముఖ్యమైన విషయాలను క్లియర్గా అర్థం చేసుకుంటారు. వ్యాపారవేత్తలు కొత్త ఒప్పందాలు, అవకాశాలపై ఆలోచిస్తారు. కానీ ముఖ్యమైన సంతకాలు, పెద్ద పెట్టుబడులు సూర్యగ్రహణం సమయానికి చేయకపోవడం మంచిది. వృశ్చిక రాశి వారి సెప్టెంబర్ నెలలో ఆర్థిక, ఆస్తి, కోర్టు వ్యవహారాల్లో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ముఖ్యంగా అప్పుల విషయంలో గత కొంతకాలంగా మీరు తీసుకున్న అప్పులు మీ మనసుకు, కుటుంబానికి భారంగా ఉండవచ్చు. ఈ నెలలో గ్రహగణాలు సూచిస్తుంది ఏంటంటే అప్పులు తీర్చుకోవడానికి లేదా వాటిని పునర్వ్యవస్థీకరించుకోవడానికి మంచి అవకాశాలు వస్తాయి. సెప్టెంబర్ పద్దెనిమిదిన వచ్చే గురు పుష్యయోగం తర్వాత మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు ప్రత్యేకంగా ఫలిస్తాయి. బ్యాంక్ లోన్స్, వ్యాపార రుణాలు, గృహ రుణాలు ఉన్న వాటిని సర్దుబాటు చేసుకోవడానికి కొత్త మార్గాలు దొరుకుతాయి. అయితే కొత్త అప్పులు తీసుకోవడం, సంతకాలు చేయటం, ప్రత్యేకించి గ్రహణం సమయంలో చేయటం వలన మోసపోతారు. స్థలాల విషయానికి వస్తే ఈ నెలలో వృశ్చిక రాశి వారికి శుభ సూచనలు ఉన్నాయి. గతంలో ఆలస్యం అవుతూ వచ్చిన రిజిస్ట్రేషన్లు, ఫ్లాట్లు, ఇల్లు కొనుగోలు, ఆస్తి సంబంధిత పనులు ఈ నెలలో పూర్తయ్యే అవకాశం ఉంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, సెప్టెంబర్ ఇరవై ఒకటి సూర్యగ్రహణం సమయం మరియు దానికి రెండు రోజుల ముందు తర్వాత కొత్త డీళ్లు చేయకపోవటం మంచిది. ఆ తర్వాత ఆస్తి పెట్టుబడులు, రియల్ ఎస్టేట్ డీల్ శ్రేయస్కరంగా ఉంటాయి. పాత భూమి సమస్యలు లేదా వారసత్వ ఆస్తి వివాదాలు పరిష్కారం కనిపించే అవకాశం ఉంది. శుభకార్యాల కోసం స్థలం కొనుగోలు చేసుకునే వారికి గురు పుష్యయోగం చాలా శ్రేయస్కరం. కోర్టు వ్యవహారాలు కూడా ఈ నెలలో ప్రాముఖ్యత పొందుతాయి. కొందరికి నడుస్తున్న లీగల్ సమస్యలు, ఆస్తి వివాదాలు, వ్యాపార ఒప్పందాల సమస్యలు ఉండవచ్చు. గ్రహగణాలు చెబుతుంది ఏంటంటే సెప్టెంబర్ మధ్య తర్వాత మీకు అనుకూల మార్పులు వస్తాయి. మీరు కోర్టు వ్యవహారాల్లో చిక్కుకున్న న్యాయం మీ వైపు నిలబడే అవకాశం ఉంది. కానీ ఒక జాగ్రత్త, మంగళుడు తులలో ఉండటం వలన వాదనలు, కోపం, అసహనం పెరగటం సాధ్యమే. కోర్టు వ్యవహారాల్లో మీరు శాంతంగా ఉంటే మాటలు బలంగా ఉంటాయి. ఆవేశంతో ప్రవర్తిస్తే చిన్న కేసు కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. మొత్తం మీద సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి అప్పులు తీర్చుకోవడానికి అవకాశాలు, స్థలాలు, ఆస్తి విషయంలో పరిష్కారాలు, కోర్టు వ్యవహారాల్లో న్యాయం లభించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ మీ సహనం, జాగ్రత్త నిర్ణయాలపై ఆధారపడి ఉంటాయి. సెప్టెంబర్ నెల వృశ్చిక రాశి వారికి భావోద్వేగ పరిశుభ్రత, కొత్త ఆరంభాలు, ఆరోగ్య జాగ్రత్తలు, సంబంధాల లోతు, విద్యా వ్యాపారాల్లో స్పష్టత, శుభవార్తల కోసం ఆశాభావం అన్నీ కలిపి ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని ఇస్తాయి. మీరు ఈ నెలను విశ్వాసంతో ప్రారంభించి జాగ్రత్తలతో ముందుకు సాగితే మీ జీవితంలో కొత్త అధ్యాయం ఖచ్చితంగా ప్రారంభమవుతుంది. ఈ నెలలో మంగళుడు శుభస్థితిలో ఉండటం వలన మీరు సమస్యలను ఎదుర్కొని ధైర్యం, వ్యాపారంలో వేగవంతం, కుటుంబంలో రక్షణాత్మక వైఖరిని ప్రదర్శించే అవకాశం ఉంటుంది. శుక్రుడు కేతువు ఈ నెలలో ఏర్పడటం వలన వ్యక్తిగత సంబంధాల్లో ప్రేమ, స్నేహ, కుటుంబ బంధాలలో లోతు వస్తుంది. కొందరికి కొత్త ఆకర్షణలు, మరికొందరికి పాత బంధాల్లో పునర్జీవనం కలుగుతుంది. యుతి మీ ప్రతిభలు కళాత్మక సామాజిక గుర్తింపును మరింత వెలుగులోకి తీసుకురాగలదు. గురు బృహస్పతి లాభస్థానంలో ఉండటం వలన ఆర్థిక లాభాలు, కొత్త అవకాశాలు, పెట్టుబడుల్లో విజయం, ఉద్యోగ వ్యాపార రంగాల్లో స్పష్టత వస్తుంది. వ్యాపార ఒప్పందాలు, కొత్త ప్రణాళికలు, చదువు, విద్యార్థుల పరిశీలనలు అన్నీ సక్రమంగా సాగుతాయి. శని కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నాడు. కొన్ని ఆలస్యాలు చిన్న అడ్డంకులు ఎదుర్కోవచ్చు. కానీ మీరు సహనం, ధైర్యం, న్యాయం పాటిస్తే వాటిని అధిగమించగలుగుతారు. మొత్తం మీద సెప్టెంబర్ నెల వృశ్చిక రాశి వారికి ధైర్యం, ఆర్థిక స్థిరత్వం, కుటుంబం శాంతి, ప్రేమ సంబంధాలు లోతు, వృత్తి వ్యాపారాల్లో స్పష్టత, ఆధ్యాత్మిక లోతు అన్నీ కలిపి ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించే సమయం. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.